పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. క్యాడర్ చేజారిపోతుంది నాయక, అధినేత అన్ని కోల్పోతున్నారు. ఇకనైనా మేలుకోండి జగన్మోహన. చేజేతులా పార్టీ నిర్మాణాన్ని నిర్వీర్యం చేసుకుంటున్నారట. క్యాడర్ మొత్తం గుసగుస ఆందోళన ఇదే. రాజకీయాల్లో అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఒకసారి ఒక రాజకీయ పార్టీకి అధికారం వస్తే ఇంకో పార్టీకి ఇంకోసారి రాజకీయంగా అధికారం వస్తుంది. ఒక పార్టీకి ఒకసారి ప్రజలు అధికారం ఇస్తే ఇంకో పార్టీ ప్రతిపక్షంగా ప్రధాన పాత్ర వహిస్తుంది. అయితే ప్రస్తుతం రాజకీయాల్లో ఈ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినట్లున్నారు. ఎక్కువగా గ్యాప్ తీసుకుంటున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా పాలిటిక్స్ అంటే జగన్, జగన్ అంటే పార్టీ అని మాత్రమే అనుకున్నట్లు కనిపిస్తుంది. పార్టీలో కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు, సీనియర్ నేతలు ఉంటారు. అసలు పార్టీ అంటే ఒక సమూహ శక్తి అనే విషయాన్ని ఆయన మర్చిపోతున్నట్లే అనిపిస్తుంది. వైఎస్ జగన్ పదిహేనేళ్ల కిందట రాజకీయ పార్టీ పెట్టినప్పటికీ ఆయన టార్గెట్ మాత్రం అధికారంలోకి రావడమే. అధికారంలోకి వస్తూ వస్తూనే జనాలని ఆకర్షించాలని ఆయన అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. ఈ పథకాలు తనని మరోసారి గెలిపిస్తాయని అనుకున్నారు. ఇక అధినాయకుడు టు ప్రజలు అనేది ఆయన భావన. ఒక మాటలు చెప్పాలంటే సీఎం టు పీపుల్ అని ఆయన అనుకుంటున్నారు. కానీ రాజకీయ పార్టీ అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నిలబెట్టుకోవాల్సింది కార్యకర్తల్ని. అలాగే ఓడిపోయిన తర్వాత కూడా అదే క్యాడర్ను ఆ రాజకీయ పార్టీని కాపాడుతుంది. ఈ చిన్న లాజిక్ను మాత్రం జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి మిస్ అవుతూనే ఉన్నారు. ఆయన క్యాడర్ని క్షేత్రస్థాయిలో కాపాడుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పార్టీ నిర్మాణ విషయంలో ఆయన ఎప్పుడు కూడా వెనకంజే ఉంటున్నారు అన్నది నగ్న సత్యం. ఈ విషయాన్ని పార్టీలోని ఇతర వర్గాలు ఆందోళనగా చెప్పుకుంటారు. కానీ ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు చెవికెక్కడం లేదో అర్థం కావడం లేదని తెగవాపోతున్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ నిర్లిప్తత పార్టీ శ్రేణుల్లో నిరాశ నింపుతుంది. కేవలం తాడేపల్లి కార్యాలయంలో సమావేశాలు పెడితే కుదరదు. పార్టీ ప్లీనరీ జరపాలన్న స్పృహ కూడా జగన్కు లోపించింది. పార్టీ ప్లీనరీ ఎవరైనా నిర్వహిస్తారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్లీనరీ ఏర్పాటు చేసుకుని పార్టీ బలోపేతంపై చర్చించుకుంటారు. అంతేకాదు పార్టీకి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు. ప్లీనరీ ఒకటే రెండు రోజులు జరిపితే ఆ కిక్కు వేరేగా ఉంటుంది. పార్టీ కేడర్లో ఉత్సాహం మాత్రమే కాదు, హాజరైన కార్యకర్తలను చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోతారు. అలాంటిది జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జరిపేందుకు కూడా చేతులు రావడం లేదు. ఆయన ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారనేది ఎవరికీ అర్థం కాకుండా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి జూలై ఎనిమిదో తేదీన ప్లీనరీని ఏర్పాటు చేస్తారు. అయితే పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత ప్లీనరీలు అతి కొద్ది సార్లు మాత్రమే నిర్వహించారు. అది అధికారంలోకి రాకముందు ఒకటి రెండు సార్లు మాత్రమే నిర్వహించారు. అంతే తప్ప పెద్దగా ప్లీనరీలు నిర్వహించే దాఖలాలు లేవు. ఎందుకో తొలి నుంచి జగన్ ప్లీనరీ నిర్వహణ పట్ల అంతగా మొగ్గు చూపడం లేదు. ప్రత్యర్థిగా భావిస్తున్న తెలుగుదేశం పార్టీని తీసుకుంటే అధికారంలో ఉన్నా లేకపోయినా మహానాడును ఖచ్చితంగా జరుపుతారు. అధికారంలో ఉన్నదానికంటే రెట్టింపు ఉత్సాహంతో అధికారంలో లేనప్పుడు టీడీపీ బాగా జరుపుకుంటుంది. గత ఎన్నికలకు ముందు ఒంగోలులో నిర్వహించిన మహానాడు పార్టీకి మంచి హైప్ తెచ్చిందనే చెప్పాలి. ఈ సంగతి జగన్కి తెలియంది కాదు. కానీ ప్లీనరీ ఏర్పాటుకు మాత్రం జగన్ ముందుకు రావడం లేదు. ప్లీనరీ అంటే జగన్ కాదు, కార్యకర్తలకు పండగ. ఎందుకంటే తమకిష్టమైన పార్టీ ప్లీనరీ దూర ప్రాంతాల నుంచి తరలి వచ్చి జెండా పట్టుకుని మరీ నినదిస్తారు. కార్యకర్తలకు పార్టీ నాయకత్వం చేసేదేముండదు, మంచి భోజనాలు పెట్టడం తప్పించి. అంతకుమించి కార్యకర్తలు కూడా ఏది కోరుకోరు. తమ ప్రత్యర్థి పార్టీలు పండగలా ప్లీనరీలు జరుపుకుంటే ఫ్యాన్ పార్టీ కార్యకర్తలు మాత్రం నిరాశగా ప్లీనరీ ఎప్పుడు పెడతారో అన్న ఆశతో ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగన్ కొన్ని నిర్ణయాలు ఇలా ఎందుకు తీసుకుంటున్నారనేది ఎవరికీ అర్థం కాని విషయం. కానీ మొన్న జగన్ పార్టీ ప్లీనరీపై స్పష్టత ఇచ్చారు. ఏడాది ప్లీనరీ లేదని వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోకు దండలు వేసి మమ అనిపించడమేనని పరోక్షంగా చెప్పేశారు. వచ్చే ఏడాది బ్రహ్మాండంగా జరుపుకుందామని చెప్పారు. ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒకేసారి ప్లీనరీ జరిపించారు. ఇలా జగన్ తన నిర్ణయాలతో పార్టీని తానే నిర్వీర్యం చేసుకుంటున్నారన్న కామెంట్స్ వినబడుతున్నాయి. అప్పుడు కూడా తాను పార్టీ శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకోవడానికే ప్రతి ఏడాది ప్లీనరీ జరుపుతూ ఒక్కో ఏడాది ఒక్కో జిల్లాలో పెడుతుంటే అక్కడ వారికి మాత్రమే కాకుండా పార్టీ కేడర్కు, నేతలకు కూడా ఉత్సాహం కలుగుతుంది. కానీ జగన్ మాత్రం ఆ దిశగా ప్రయత్నం చేయకపోవడం ఆ పార్టీ కేడర్ చేసుకున్న పాపమేమని చెప్పాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.